హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో healthy and new traditional recipes కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో చిట్టి ముత్యాల రైస్తో ఎగ్ బిర్యానీ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చిట్టి ముత్యాల రైస్తో ఎగ్ బిర్యానీ తయారు చేసుకోవడానికి ఎగ్స్ని బాయిల్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఐదు చిన్నులపాయలు, నాలుగు లవంగాలు, ఐదు మిరియాలు, ఒక ఆనియన్ని రెడీగా పెట్టుకోవాలి. చిట్టి ముత్యాల రైస్ని కనీసం ఒక గంట సేపు అన్నా నానబెట్టుకొని ఉంచుకోవాలి. నేను ఈ గ్లాస్తో చిట్టి ముత్యాల రైస్ తీసుకొని నానబెట్టుకున్నాను. నెక్స్ట్ మిక్సీ గిన్నె తీసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ బాయిల్ చేసిన ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చెక్క, స్టార్ పువ్వు, రెండు యాలకులు వేసుకోవాలి. రెండు లవంగాలు వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్న తర్వాత ఒక టమోటా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
వాటర్ వేసినాక సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా తెల్లుతున్నప్పుడు మనం రైస్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత తీసి మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రైస్ కొంచెం ఉడికి ఇలా దగ్గర పడినాక మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకుంటే ఫ్లేవర్ అంతా పడుతుంది ఎగ్స్కి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. చిట్టి ముత్యాల రైస్తో ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ చిట్టి ముత్యాల రైస్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది తింటుంటే. నేను చూపించిన విధంగా మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.